ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఈరోజు వీడియోలో భోగి పండుగ ఏ విధంగా జరుపుకోవాలి, భోగి పళ్ళు చిన్నపిల్లలకు ఎలా పోయాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, అదేవిధంగా ఏ వయసు పిల్లలకు ఏ సమయంలో పోయాలి, అలాగే భోగి స్నానం అనేది ఎటువంటి సమయంలో ఆచరించాలి, అసలు భోగి పండుగ వెనక కథ ఏమిటి అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. భోగి స్నానం అనేది ఉదయం అంటే తెల్లవారుజామున 3 గంటల నుండి 4:30 గంటల మధ్యలో చేయాలి అంటారు. అలాగే భోగి మంట కూడా ఉదయం 4 గంటల నుండి 6 గంటల లోపు భోగి మంటలు వేసుకోవాలి. sankranthi మొదటి రోజు భోగి. ఈ రోజు గోదా కళ్యాణం కూడా నిర్వహిస్తారు. ఈ కళ్యాణాన్ని వీక్షిస్తే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. పెళ్లి కాని యువతకు పెళ్ళవుతుందని నమ్ముతారు. ఈ అక్షింతలు వీళ్ళు తలపైన వేసుకుంటే త్వరగా పెళ్ళవుతుందని నమ్మకం. భోగిపళ్ళ కథ. భోగిపళ్ళని బద్రీఫలం అని కూడా పిలుస్తారు. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు నారాయణుడు బద్రికావనంలో ఘోర తపస్సు చేస్తాడు. తపస్సులో మెచ్చి శివుడు వరమిస్తాడు. దీంతో ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణుడికి బద్రీఫలాలతో అభిషేకం చేస్తారు. ఈ పండ్లతో అభిషేకం చేయడం వల్ల సంతోషించిన విష్ణువు చిన్న పిల్లవాడిలా మారిపోతాడు. అప్పటి నుంచి ఈ రేగి పండ్లు భోగి పండ్లలా మారిపోయాయి. ఇదంతా కూడా భోగి రోజు జరిగింది కాబట్టి చిన్నపిల్లలకు కూడా ఇలా భోగి పండ్లు పోసే ఆనవాయితీ అప్పటి నుంచే మొదలైంది. పిల్లలకు భోగి పండ్లను పోసే ముందు కృష్ణుడి విగ్రహం లేదా చిత్రపటాన్ని అలంకరిస్తారు. మొదటిగా సరైన మోతాదులో భోగి పండ్లను తెచ్చుకోండి. తర్వాత 3-4 గంటల ముందే నానబెట్టిన శనగలను ఆ రెండిటినీ కలుపుకోవాలి. అలాగే కొన్ని చిల్లర నాణాలు కూడా అందులో వేయాలి. చెరుకు లేదా పటిక బెల్లం ముక్కలతో పాటు బంతి లేదా చామంతి రేకులను కూడా కలిపివేయాలి. చివరిగా అక్షింతలు కూడా తయారు చేసుకోండి. పిల్లలకు భోగి పండ్లు పోసే ముందు కృష్ణుడికి భోగి పండ్లతో అభిషేకం చేయాలి. 3 సార్లు సవ్య దిశ అలాగే అపసవ్య దిశలో చుట్టి అభిషేకం చేసినట్లు పోయాలి. అలాగే స్వామివారికి పాలు కూడా నివేదించాలి. ఈ భోగి పండ్లు సూర్యాస్తమయం అవ్వకముందే పోయాలి కాబట్టి సాయంత్రం 5 లోపు పోయాలి. ముందుగా మీ పాప లేదా బాబును చక్కగా స్నానం చేయించి రెడీ చేయాలి. ఆ తర్వాత తూర్పు ముఖంగా పీఠం మీద కూర్చోబెట్టాలి. ముందుగా తల్లి పిల్లలకు గంధం కుంకుమ బొట్లు పెట్టి చేతి నిండా భోగి పండ్లు తీసుకొని 3 సార్లు సవ్యదిశ అపసవ్య దిశలో దిష్టి తీస్తున్నట్లుగా త్రిప్పి పోయాలి. ఆ తర్వాత అక్షింతలు వేసి హారతి ఇవ్వాలి. ఈ భోగి పండ్లను 11 ఏళ్ల వయస్సు వరకు పోస్తారు. మొదటిసారి పిల్లలకు భోగి పండ్లు పోస్తున్నట్లయితే వయస్సు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెడతారు. ఇలా చేయడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు లభించి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని చేస్తారు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న మిగతా పెద్దవారు కూడా ఇదే విధంగా పోయాలి. ఇంటికి ఎవరైనా వస్తే వారికి తాంబూలం కూడా ఇవ్వడం చాలా మంచిది. ఇది ఆనవాయితీ లేనివారు కూడా చక్కగా చేసుకోవచ్చు. చివరికి దిష్టి భోగి పండ్లను ఎవరూ తినకూడదు. పండ్లను పారే నీళ్లలో వేయాలి. అలాగే చిల్లర నాణాలను ఎవరైనా పేదవారికి పంచడం చాలా శ్రేయస్కరం. కనుక భోగి రోజున ఇటువంటి ప్రత్యేకమైన నియమాలను పాటిస్తూ మన చిన్నారుల మీద భోగి పండ్లను వేయడం ద్వారా వారి జీవితమంతా సకల శుభాలు కలిగి ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని నమ్మకం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.